అసెంబ్లీలో నదీ జలాల అంశంపై జరిగే చర్చకు ప్రజాప్రతినిధులను పూర్తి స్థాయిలో సంసిద్ధం చేయడంపై అధికార కాంగ్రెస్ దృష్టి సారించింది. విపక్షాల వాదనలను తిప్పికొట్టేలా అవగాహన కల్పించాలని నిర్ణయించింది. ఇందులో భాగంగా నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇవాళ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వనున్నారు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి తిరుపాల్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
కావ్య, ఈ సాయంత్రం 4 గంటలకు ప్రజాభవన్లో కాంగ్రెస్ ప్రజాప్రతినిధులకు అదేవిధంగా నాయకులకు అందరికి కూడా నీటిపారుదల శాఖ సంబంధించిన ప్రాజెక్టుల మీద, అదేవిధంగా కృష్ణా గోదావరి నదీ జలాల వాటాలు, అదేవిధంగా పంపిణీ సంబంధించి అవేర్నెస్ కల్పించేదానికి ఈవేళ నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి నేతృత్వంలో పీపీటీ అంటే పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వనున్నారు. మరి కొద్దిసేపట్లో ప్రజాభవన్కు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు అదేవిధంగా పీసీసీ అధ్యక్షుడు, డిప్యూటీ సీఎం, మంత్రులు అందరూ కూడా ఇక్కడికి చేరుకోనున్నారు. అదేవిధంగా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, ఈ కార్పొరేషన్ చైర్మన్లు కూడా ఈ కార్యక్రమానికి హాజరు కానున్నారు. మొత్తం దాదాపు 100 మందికి పైగా ఇక్కడ ఈ కార్యక్రమానికి హాజరు కానున్నారు. అయితే ప్రధానంగా గత కొన్ని రోజులుగా ఈ నది జలాలకు సంబంధించి, నీటి వాటాలకు సంబంధించి, పంపిణీకి సంబంధించి, ఏపీతో ఉన్న వివాదాలకు సంబంధించి విపక్షాలతో అధికార విపక్షాల విమర్శలు తీవ్రతరం చేసినాయి. దీని మీద పూర్తి స్థాయిలో ప్రజాప్రతినిధులకు అందరికీ, ఎమ్మెల్యేలకి, మంత్రులకు అందరికీ కూడా అవగాహన కల్పించాలి, అందరికి కూడా అవేర్నెస్ ఉండాలని చెప్పే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నారు. ప్రధానంగా ఈవేళ పాలమూరు రంగారెడ్డికి సంబంధించి కూడా ఈ పీపీటీలో ప్రధానంగా చర్చ కూడా ఉన్నారు. దానికి సంబంధించి పూర్తి వివరాలు వెల్లడించున్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో మొత్తం 10 సంవత్సరాల కాలంలో ప్రాజెక్టుల నిర్మాణంలో బీఆర్ఎస్ ప్రభుత్వము వ్యవహరించిన తీరు, ఆ ప్రభుత్వం ఖర్చు చేసిన నిధులు, సాగులోకి తీసుకొచ్చిన విస్తీర్ణము తదితర అంశాలన్నింటి కూడా ఈ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వివరించున్నారు. అదేవిధంగా కృష్ణా జలాలను ఏదైతే నికర జలాలు 811 టీఎంసీలు ఉన్నాయో ఆ 811 టీఎంసీలలో 299 టీఎంసీలు మాత్రమే తెలంగాణకు వచ్చాయి. 512 టీఎంసీలు ఆంధ్రప్రదేశ్కి ఇచ్చారు. కాబట్టి ఇది తీవ్ర అన్యాయం జరిగింది. అదేవిధంగా అటు పాలమూరు, నల్గొండ, రంగారెడ్డి ఈ జిల్లాలకు తీవ్ర నష్టం జరిగింది. ఆ జిల్లాల రైతాంగం మీద మరణశాస్త్రం రాశారని చెప్పేసి అధికార పార్టీ ఆరోపిస్తుంది. ప్రాపర్ వేలో నీటి కేటాయింపులకు సంబంధించి పోరాటం చేయలేదు. ఏపీకి ఎక్కువ నీళ్లు కేటాయించేదానికి సహకరించారని చెప్పేసి ఆరోపణలు చేస్తుంది. ప్రధానంగా మనం కూడా బీఆర్ఎస్ ప్రభుత్వంలో 2014 నుంచి 2023 వరకు కూడా ఈ నీటి కేటాయింపుల తర్వాత వినియోగించినట్టు చూసినప్పుడు కూడా 299 టీఎంసీలకు మించి ఎప్పుడు కూడా వాడుకున్న దాఖలాలు లేవు.
అయితే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నదీ జలాల వాటాలకు సంబంధించి ట్రిబ్యునల్ దగ్గర కొత్త వాదాన్ని తీసుకొచ్చింది. ఏదైతే కృష్ణా నది పరివాహ ప్రాంతం ఉందో 70% పైగా కృష్ణా నది పరివాహ ప్రాంతము తెలంగాణలో ఉన్నది కాబట్టి ఆ దామాస ప్రకారము వాటా ఇవ్వాలని చెప్పేసి అడుగుతుంది. ఆ దామాస ప్రకారము దాదాపు 71% నీటి వాటా తెలంగాణకు వస్తుందని చెప్పేసి ట్రిబ్యునల్ దగ్గర వాదనలు వినిపిస్తుంది. అయితే ఈ వాదనలు అన్నీ అయిపోయి ఈ వాటాలు కొనసాగడం కొంత టైం పడుతుంది కాబట్టి ఇంత లోపల ఏదైతే రాష్ట్రానికి జరుగుతున్న అన్యాయాన్ని నిలువరించేదానికి చర్యలు తీసుకుంటారో అందులో భాగంగానే ఏదైతే పాలమూరు రంగారెడ్డికి సంబంధించి బీఆర్ఎస్ ప్రభుత్వంలో 90 టీఎంసీలు నీళ్లు కేటాయించాలని చెప్పేసి నిర్ణయిస్తే ఇక్కడ అధికార కాంగ్రెస్ పార్టీ 45 టీఎంసీలకు కుదించిందని చెప్పేసి ఆరోపణలు చేస్తుంది. అయితే బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఏదైతే 90 టీఎంసీలు ఉండాలో అందులో 45 టీఎంసీలు చిన్ననీటి పారుదల శాఖకు సంబంధించిన ఏదైతే నీళ్లు సేవ్ అవుతాయో ఆ నీటిని, అదేవిధంగా మరొక 45 టీఎంసీలు ఆంధ్రప్రదేశ్లో ఏదైతే పట్టిసీమ అవన్నీ నిర్మాణాలు చేస్తున్నారో వాటికి సంబంధించి మొత్తం 90 టీఎంసీలు కావాలని వీళ్ళు అడిగి ఉన్నారు. అయితే 90 టీఎంసీలు అంశాన్ని పక్కన పెట్టేసి నికర జలాలలో వీళ్ళు వాటా అడగలేదు. ఏదైతే మిగులు జలాలలో వాటా అడుగుతారో మిగులు జలాల్లో వాటా అడగాల్సిన అవసరం లేదని చెప్పేసి ఒక వాదన తీసుకుని మొత్తం మీద కృష్ణా గోదావరి జలాలలో వాటాలకు సంబంధించి పూర్తి స్థాయిలో, అదేవిధంగా ప్రాజెక్టుల వారీగా నీటి కేటాయింపులు, నీటి సాగులేక వచ్చిన విస్తీర్ణము, వాళ్ళు పెట్టిన నిధులు ఎంత ఖర్చు చేశారు తదితర అంశాలన్నిటి కూడా ఇందులో పీపీటీలో వివరించనున్నారు. అదేవిధంగా పాలమూరు రంగారెడ్డికి సంబంధించి బీఆర్ఎస్ ప్రభుత్వం దిగిపోయిన వాటికి కేవలం ఒక పంపు మాత్రమే ఏర్పాటు చేస్తున్నారు. మిగిలిన పంపులు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాతనే మొత్తం 11 పంపులు దాదాపు 7,000 కోట్లు ఖర్చు పెట్టినట్టుగా ఈ అధికార కాంగ్రెస్ పార్టీ చెప్తోంది. మొత్తం మీద ఈ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా అధికార పార్టీకి సంబంధించిన ప్రజాప్రతినిధుల్లో అవగాహన తీసుకొచ్చేదానికి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నట్టుగా చెప్తున్నారు. Over to studio.